Hi guys, welcome to our channel Kanna Bujji official. ఈరోజు చేయబోయే recipe కీమా పులావ్. కీమా పులావ్కి అంత శ్రమ అవసరం లేదండి. వెజ్ పులావ్ అంత సులభంగా ఆడుతూ పాడుతూ చేసేవచ్చు. చిల్ రైతా ఉంటే అదర్స్ బ్యాచిలర్ అయినా సులభంగా చేసుకునే ఈ కీమా పులావ్ చేసుకుందాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బాస్మతి బియ్యం, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పావుగంట సేపు నాననివ్వండి. అర కేజీ కీమాను శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ నూనె, బిర్యానీ దినుసులు,
కున్న నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు ఉల్లిపాయలు వేసి వేగాక టమాటాలు, అర టేబుల్ స్పూన్ పసుపు, అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. ఆ తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కీమాను వేసి ఒకసారి కలిపి బాగా మూ బాగా కలిపి మూత పెట్టండి.
సపరేట్ అయ్యాక కొంచెం కల్లుప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala, one tablespoon mutton masala వేసి బాగా కలిపి కొంచెం కొత్తిమీర తరుగు వేసి ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వడకట్టుకొని రైస్ వేసుకొని ముక్కలు అవ్వకుండా నెమ్మదిగా కలిపి ఒకటింపావు గ్లాస్ వాటర్ వేసి అరముక్క నిమ్మరసం పిండి ఒకసారి గరిటతో కలిపి కొంచెం కొత్తిమీర తరుగు వేసి మూత పెట్టండి.
మనం దీనిలో విజిల్కి బదులుగా ఆవిరి వచ్చే దగ్గర కొత్తగా గ్లాస్ పెడుతున్నాం. గ్లాస్ పెట్టడం వల్ల రైస్ అనేది ముద్ద అవ్వకుండా బాగా కుక్ అవుతుంది. ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయండి. చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో గుమగుమలాడించి కీమా పులావ్ తయారయ్యింది. ఏంటి నచ్చిందా? మరి మీరు కూడా ట్రై చేస్తున్నారా? ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కానీ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.